మీ పేరండి?
రఘురామరెడ్డి.
ఏం చేస్తారండి?
కల్టివేషన్.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ అధ్యక్షుడు సింగారెడ్డి రామచంద్రారెడ్డికి ఆ పదవి ఇస్తారని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. ఒకవేళ ఆయనకు ఆ పదవి ఇస్తే ఎట్లా ఉండే అవకాశం ఉంది?
పార్టీ ఏపీలో బాగా బలంగా ఉంటుంది. పార్టీని మళ్ళా రీకన్స్ట్రక్షన్ చేయాలని అని మళ్ళీ ఏపీలో పార్టీని బలోపేతం చేయాలంటే మాత్రం అటువంటి youth, young leader, dynamic leader, మంచి రైతు పక్షపాతి, ఆర్ఎస్ఎస్ కాన్సెప్ట్తో పెరిగినాడు రామచంద్రారెడ్డి ఇస్తే బలపడుతుంది.
ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ఎట్లా ఏంటి అంటే?
ఆయన రైతు పక్షపాతి, మొత్తం రైతుల కోసము, రైతు మద్దతు ధర కోసం చాలా ఫైట్ చేసినాడు. పశు దీక్ష, పశు రేటు పెంచాలని పాదయాత్రలు నడిపినాడు. ఇంకొకటి వచ్చేసి రిమ్స్లో వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేయడం కానీ, మేము మొదటి నుంచి రైతులు పేదల పక్షపాతి, ఆర్ఎస్ కాన్సెప్ట్ ఉండే కూడా రైతు పేదల పట్ల చాలా ఫైట్ చేసేవాడు.
ఆయన రైతుల కోసం దీక్షలు ధర్నాలు చేసే వ్యక్తేనా?
రైతులు
రైతుల కోసం దీక్షలు ధర్నాలు చేస్తారా?
చేశారు, పాదయాత్రలు చేశాడు. కడప టు మైదుకూరు పాదయాత్రలు చేశాడు, హైదరాబాద్లో చేశాడు. మా మా ఎం ఎంఎస్పి రేట్స్ రావాలని చాలా వరకు ఫైట్ చేశాడు. మొదటి నుంచి రైతు పక్షపాతి, ఎన్నో రైతుల సమస్యల పట్ల చాలా వరకు ఫైట్ చేశాడు.
ఆయన పదవి ఇస్తే మీ రాష్ట్రం అంటే ఏ రకంగా బీజేపీ ఏ రకంగా ప్రజలకు వెళ్ళే అవకాశం ఉంది?
చాలా అంటే చాలా పార్టీలో బీజేపీ బలపడాలంటే ఖచ్చితంగా అటువంటి యూత్, అటువంటి లీడర్ ఖచ్చితంగా అవసరం. ఎందుకంటే విలేజ్ నుంచి అతనికి నెట్వర్క్ ఉంది, ఖచ్చితంగా మనం పార్టీని ఖచ్చితంగా తీసుకొస్తాడు, ఖచ్చితంగా తీర్చే వస్తుందని నా ఆలోచన.
ఇప్పుడు ఈ జిల్లా నుంచి కాంగ్రెస్ పార్టీ చీఫ్గా వైఎస్ షర్మిల గారు ఉన్నారు, వైసీపీ చీఫ్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇప్పుడు బీజేపీ చీఫ్గా సింగారెడ్డి రామచంద్ర గారు ఉంటే ఎట్లా ఉంటుంది?
బాగుంటుందండి. ఎందుకంటే దేశానికి పార్టీ ఎట్లుందో, ఎకనామీ సోషల్గా, ఎకనామికల్గా, పొలిటికల్గా ఎట్లా డెవలప్ చేస్తుందో మోడీ గారు, కాబట్టి ఆ విధంగా డెవలప్ చేయాలంటే రామచంద్రారెడ్డి ఉంటే ఈ పా అట్లా టీడీపీని కానీ, అట్లా కాంగ్రెస్ని కానీ, అట్లా వైసీపీని కానీ తట్టుకొని నిలబడి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు రీకన్స్ట్రక్షన్ చేసి పార్టీని బలోపేతంగా చేయడం వరకు రామచంద్రారెడ్డి చాలా వరకు తీసుకొస్తాడని నా ఆలోచన, నా అభిప్రాయం.
ఇప్పుడు బీజేపీ అంటే ఒక సాధారణ కార్యకర్త నుంచి జాతీయ స్థాయి నాయకుడు ఎదిగే పార్టీ అని అందరూ అంటుంటారు. అదేవిధంగా ఒక సామాన్య కార్యకర్త నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఇవాళ రాష్ట్ర అధ్యక్షుని హోదాలో కూర్చునే అవకాశం ఒకవేళ సింగారెడ్డి రామచంద్ర గారికి వస్తే ఎట్లా ఫీల్ అవుతారు మీరు?
చాలా హ్యాపీ అండి, చాలా సంతోషం. ఎందుకంటే దేశానికి బీజేపీ అవసరం ఉంది, రాష్ట్రానికి. కాబట్టి మిగతా రాష్ట్రాల మాదిరి ఇక్కడ ఏపీలో బీజేపీని బలంగా తీసుకురావడానికి అటువంటి నాయకుడు వస్తానంటే చాలా సంతోషం. పార్టీ బలంగా ఉంటుంది, తద్వారా ప్రజలకు, రాష్ట్రానికి, దేశానికి అందరికీ బాగుంటుంది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అటువంటి రా లీడర్ రావాలి. వస్తేనే రాష్ట్రంలో పార్టీ చాలా స్ట్రెంత్ అవుతుంది. చాలా స్ట్రెంత్ కావాలంటే అటువంటి లీడర్ కావాలి. ఎందుకంటే రైతు నాయకుడు, పేదల పక్షపాతి, ఎన్నో సర్వీస్ సేవా కార్యక్రమం ఉన్నాడు. అతను ఏదో కమర్షియల్గా వచ్చినాడు కాదు, మొదటి నుంచి సేవా సేవ సర్వీస్ సర్వీస్ ఓరియంటేషన్తో పాలిటిక్స్లోకి వచ్చినాడు. కాబట్టి అటువంటి వాడు రాష్ట్ర రాజకీయాలకి రావడము, అందులో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రావడం అనేది పార్టీకి కానీ అటు ప్రజలకు కానీ రాష్ట్రానికి కానీ చాలా మంచిదని నేను అనుకుంటున్నాను.
ఓకే, ఇప్పుడు రెండు వేల పదమూడులో ఇక్కడ మూసివేసిన చక్కెర కర్మాగారాన్ని ఆయన దీక్ష చేసి ఓపెన్ చేయించినారా?
ఆ విషయం కూడా చేయాలని చాలా వరకు ప్రయత్నాలు చేశాడు ఆయన. దాన్ని మళ్ళా ఊతురి అప్పుడు కోట్ల విజయభాస్కర్ టైంలో ఆయన కలిశారు. కలిసి దాన్ని మళ్ళా దానికి డబ్బులు ఫండింగ్ ఇప్పించాడు. ఇప్పించి దాన్ని మళ్ళా రీస్టార్ట్ చేశాడు. మళ్ళీ ఎందుకంటే అనేక కారణాలతో అది మూతపడతా జరుగు రావడం జరుగుతుంది.
ఓకే, ఇక్కడ హిందుత్వ ఎజెండా ఎట్లా ఉంది ఇక్కడ మీ ప్రాంతాల్లో?
హిందుత్వ ఎజెండా ఉంది కానీ అది ఆ లీడర్ లేరు. హిందుత్వ లీడరు, ఆ లీడర్ రామచంద్ర అటువంటి లీడర్లు వస్తే దాన్ని ఇంకా స్ట్రెంతన్ అవుతుంది, బాగుంది. ఇంకా దానికి స్ట్రెంతన్ తీసుకురావాలి. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ దేశానికి ఈ కాన్సెప్ట్ అవసరం. దేశానికి మనము ఎకనామికల్గా కానీ చైనాతో పోటీ పడాలంటే ఖచ్చితంగా బీజేపీ అనేది అవసరం. బీజేపీ అవసరం ఉందంటే ఖచ్చితంగా ఇటువంటి లీడరు మోడీ ఆధ్వర్యంలో మనం ఇటువంటి రామచంద్ర అటువంటి లీడర్లు ఉంటే ఇంకా స్ట్రెంతన్ అవుతుంది, బాగుంటుంది.
హిందుత్వ భావజాలం ఉందా ఇక్కడ కడప జిల్లాలో?
ఉంది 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 అదే చెప్తున్నా, ఉంది ఉంది దాన్ని ఎందుకంటే ఉంది కానీ కింది స్థాయి నుంచి దాన్ని ఇంకా తీసుకురావాలి, ఇంకా అంటే ఇంకా బలంగా స్ట్రెంతన్ చేయాలి, అటువంటి లీడర్లు రావాలి.
ఇప్పుడు ఆ, మామూలుగా ఏంటంటే పండగలప్పుడు శోభయాత్రలు, వినాయక చవితి శోభయాత్రలు, పండుగలు ఘనంగా నిర్వహిస్తారా?
జరుపుతారు, చాలా బాగా భారీగా చేస్తారు, జరుపుతారు. ఇంకా అటువంటి రావాలి, ఇంకా ఇంకా ప్రజల్లో ఆ చైతన్యం రావాలి, హిందుత్వ చైతన్యం రావాలి, అటువంటి రావాలి, ఇంకా సంస్కృతి పెరగాలి.
హిందూ సంస్కృతి సంప్రదాయాలు.
మన మన ధర్మము, మన కట్టుబాట్లు, మన కల్చరు ఏమి కాబట్టి పెరగాలి ప్రతి ఒక్కరూ. ఎందుకంటే మనము ఒక కుటుంబ వ్యవస్థ అనేది మన ఉన్నామంటే కుటుంబ మనము ఈ విధంగా విలువలతో కూడినటువంటి కుటుంబ వ్యవస్థ ఈ విధంగా ఉందంటే ఖచ్చితంగా బీజేపీ అటువంటి మన ధర్మము మన ధర్మంలోనే ఉంది కాబట్టి మన ధర్మాన్ని రక్షించేది బీజేపీ పార్టీ కాబట్టి మన అటువంటి పార్టీ రా అవసరం ఉంది. హిందుత్వాన్ని రైజ్ చేయాలి, ఇంకా హిందుత్వం రావాలి, ఆ చైతన్యం రావాలా రావాలి. అటువంటి దానికి మోడీ ఆధ్వర్యంలో ఇటువంటి లీడర్లు రావాలి. ఇటు లీడర్ వస్తే ఇంకా ఇక్కడ రాష్ట్రంలో బాగా చాలా బలంగా ఉంటుంది. ఇంకా పై స్థాయికి తీసుకురావడానికి ఇటువంటి టైట్ స్ట్రెంథెన్ చేయడానికి ఇటువంటి వాళ్ళు అవసరం ఉంది. ఇటువంటి లీడర్ రావాలి ఇంకా.